గుండెలపై ఎత్తుకొని పెంచిన తండ్రి పాలిట కన్న కుమారుడే కాలయముడయ్యాడు. తన చేతికి మట్టంటకుండా Supari ఇచ్చి హత్య చేయించాడు. రంగారెడ్డి జిల్లా షాద్నగర్ పరిధిలో కమ్మదనం గ్రామంలో చోటు చేసుకున్న హత్య కేసును పోలీసులు ఛేదించారు. కమ్మరి కృష్ణ అనే రియల్ ఎస్టేట్ వ్యాపారిని తన మొదటి భార్య కుమారుడు శివ ఈ ఉన్మాదానికి పాల్పడ్డాడని పోలీసులు తెలిపారు. ఆస్తి మొత్తం మూడో భార్య పేరిట రాసిస్తాడనే నేపథ్యంలో తన తండ్రి కమ్మరి కృష్ణను చంపేందుకు తన వ్యక్తిగత సహాయకుడు శివానంద్ అలియాస్ బాబాతో ఒప్పందం కుదుర్చుకున్నాడు. హత్య చేసేందుకు ఇరవై ఐదు లక్షల రూపాయలు ఇల్లు కట్టిస్తానని Supari కుదుర్చుకున్నాడు. పథకం ప్రకారం గ్రామంలోని కేకే ఫార్మ్స్లో నిందితులు హత్య చేసి పరారయ్యారు. మూడో భార్య పావని ఇచ్చిన ఫిర్యాదు మేరకు కేసు నమోదు చేసిన పోలీసులు నిందితులను అరెస్టు చేశామని తెలిపారు.
ఈ కేసు రిజిస్టర్ చేసిన తర్వాత ఇన్వెస్టి ఇన్వెస్టిగేషన్ ప్రోగ్రెషన్ లో మాకు తెలిసిన నిజాలు ఏంటంటే, ఈ కమ్మరి కృష్ణ అనే వ్యక్తి చాలా రోజుల నుంచి రియల్ ఎస్టేట్ బిజినెస్ చేస్తూ ఉంటాడు. చాలా సంవత్సరాల నుంచి. దానికి ముగ్గురు భార్యలు ఉంటారు. మొదటి భార్య పేరు విజయలక్ష్మి. ఆ విజయలక్ష్మి పెద్ద కొడుకు శివ, కమ్మరి శివ, ఇతను అక్యూజ్ నెంబర్ వన్. ఈ కమ్మరి శివకి డిసీజ్డ్ కమ్మరి కృష్ణకి ఇద్దరు కూడా ప్రాపర్టీ దగ్గర పార్టీషన్ డిస్ప్యూట్స్ వస్తూ ఉంటాయి. అంటే మొదటి భార్య పిల్లల్ని ఇగ్నోర్ చేసి మూడో భార్య పిల్లలకి ఇస్తున్నాడు, వాళ్ళ భార్యకి ఇస్తున్నాడు అనే డిస్ప్యూట్స్ చాలా రోజుల నుంచి వస్తూ ఉంటాయి. కాన్ఫ్రంటేషన్, గొడవలు కూడా జరుగుతూ ఉంటాయి. ఈ జరిగే క్రమంలో కమ్మరి కృష్ణని చంపాలనే ఉద్దేశంతో ఈ అక్యూజ్ నెంబర్ టూ బిస్కుంద బాబా శివానంద్ అనే తోటి కాన్స్పిరసీలో ఇన్వాల్వ్ అవుతాడు, కాన్స్పైర్ అవుతాడు, Supari ఆఫర్ చేస్తాడు. ఒక పాతిక లక్షలు ఒక ఇల్లు కట్టిస్తా అనేది ఒక Supari ఆఫర్ చేసి రెండు లక్షలు అడ్వాన్స్ కూడా ఇస్తాడు. కావాల్సిన టెక్నికల్ ఎవిడెన్స్ ఎవిడెన్స్ కూడా ఇంత ఫాస్ట్ గా అంటే విత్ ఇన్ త్రీ డేస్ లోనే అక్యూజ్ ని నాప్ చేసుకుని కావాల్సిన ఎవిడెన్స్ కూడా చాలా వరకు ఇన్వెస్టిగేషన్ చాలా ప్రోగ్రెస్ వచ్చిందండి.